హాయ్ అండి, ఈరోజు వీడియోలో పదిహేను నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ కుట్టడం నేర్పిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుంది. ఎవరైతే మేము బ్లౌజులు కుట్టలేకపోతున్నాము, లేదంటే మేము ఫాస్ట్గా కుట్టలేకపోతున్నాము అన్న వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ హ్యాండ్స్ని నేను తిప్పేశానండి, అంతే, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. జస్ట్ కుట్టేసి తిప్పేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్. నాకు లైనింగ్ క్లాత్ అనేది ఉంది ఎక్కువ, అందుకని వేస్ట్ క్లాత్ కూడా లైనింగ్ క్లాత్ కింద పెట్టుకున్నాను. ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇంకోటి వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అంతేనండి, చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు నాకు రెండు షేప్ బెల్ట్ కరెక్ట్గా రెడీ అయిపోయినాయి. నేను ఎలా కుట్టినా కూడా ఎక్కడికి ఏది రావాలో షేప్ అక్కడికే వస్తుంది అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మళ్ళీ మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గరికి, చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి, అది చూసుకునే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. అడుగు భాగంలో పెట్టేసుకున్నాను ఇలాగా. ఇలా పట్టుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎడమ చేతి వైపుకైతే నాకు కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. అదేవిధంగా పొడుగు వచ్చేసి ఒకటిన్నర మూడు మూడు ఇంచులు తీసేసుకున్నాం కదా వెడల్పు. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకు ఎక్కువ తీసుకోవాల తీసుకోవాలంటే కింద మనం ఖర్చుల కోసం ఒక పావు ఇంచు ఫోల్డ్ చేస్తాం కదా, అందుకుని. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ కింద నుంచి ఇలా పెట్టుకుని చూసుకోవాలి కొంచెం ఎక్కువ తక్కువ ఉందని. నాకు కొంచెం పొడుగు ఎక్కువైంది. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసి ఇలా ఓపెన్ చేసేసుకుని కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టేస్తాను. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ కుట్టు వేసేస్తాను. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ తక్కువ అయినా కూడా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. మీరు ఎప్పుడు కూడా మెయిన్ డాట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కరెక్ట్గా ఉండాలి. ఇదేమన్నా ఎక్కువైతే చూసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి అయిపోయింది కాబట్టి ఉక్సు పట్టి, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలాగా దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసాను. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే అయిపోయింది.
తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. దీని మీద పెట్టేసుకుంటే కరెక్ట్గానే వచ్చేస్తుంది. మనం అన్నీ చెక్ చేసుకున్నాం కదా, ఎక్కువ తక్కువ ఏం రాదు. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు ఫోర్త్ డాట్ కూడా వేయమన్నారండి. ఆల్రెడీ కటింగ్లో కొంచెం ఎక్కువే తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఫోర్త్ డాట్ కూడా వేసేసాను ఇలాగా. నేను ఆల్రెడీ కటింగ్ చేసుకునేటప్పుడే సైడ్ జాయింట్ వైపు కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను ఫోర్త్ డాట్ కోసం. అలా ఎక్కువ పెట్టుకోవాలి వాళ్ళు వేయమన్నప్పుడు. ఫోర్త్ డాట్ ఎందుకు వేస్తారంటే ఇంకా షేప్ అనేది బాగా రావడానికి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో కూడా షోల్డర్కి తినగా నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని డాట్ వేసాను. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తినగా డాట్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈక్వల్గా ఇలా పట్టేసుకొని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం ఇలా క్రాస్గా డాట్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లో మనం వెనకాల డాట్స్ వేసాం కదా, అక్కడ నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మనం పట్టి అతుక్కోవాలండి. నేను చెప్పాను కదా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కోరావన క్లాత్ని తీసుకోవాలని, అదే తీసుకున్నాను నేను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన కూడా ఒక స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుముని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క భాగం మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ మీద ఒకటి, అదేవిధంగా ఇక్కడ కూడా ఇలా సగానికి ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇలా తిన్నగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్రాస్గా స్టిచ్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా స్టిచ్ వేసేయండి. నెక్ వైపుకి క్రాస్ ఇవ్వాలి. నెక్ వైపుకి క్రాస్ ఇస్తేనే మీకు భుజాలు జారవు. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో చిన్న ట చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి మిడిల్లో, అది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ కుట్టు వేసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మన వైపుకి ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
అయిపోయింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే. పైపింగ్ అయితే నేను చాలా సార్లు చూపించాను మీకు, నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా అని. ఇంకొకరు ఏం అడిగారంటే ఇన్విజిబుల్ పైపింగ్ చూపించండి అక్క నెక్ కని. అవి కూడా ఉన్నాయి, నీకు కావాలంటే స్పెషల్గా మీకు పెడతాలేండి, అంటే ఒక వీడియో షూట్ చేస్తాను. నాకు డబ్బులు ఇచ్చేదాన్ని బట్టి, అంటే బొటిక్లో అంత డబ్బులు ఇస్తే మనం కూడా అంతే ఫినిషింగ్ ఇవ్వచ్చు, కానీ అంత ఇవ్వరనమాట. అందుకే నేను కుట్టను నెక్కి. అంటే బయట మనకి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారండి ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెస్. సో నేను తక్కువ తీసుకుంటాను కాబట్టి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేయను. మీకు కావాలంటే నేను చూపిస్తాను స్పెషల్గా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదు ఫిట్టింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, అందుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అంతే, ఇలాగా స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ వేసేసుకుని, స్ట్రేట్గాని కాదు మనం కుడితే స్ట్రేట్గానే వస్తుంది, అంతా పర్ఫెక్ట్ కుడితే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇంకొకటి వచ్చేసి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసేయండి స్ట్రేట్గా. ఈ నడుము లూజ్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, మూడో స్టిచ్ కూడా అంతే. సైడ్కి ఎడ్జ్ కూడా ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీరు కూడా ఇదే మెథడ్లో బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. వీడియోని చూసుకుంటూ స్టిచ్ చేయండి. కొద్ది కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ వీడియోని మీరు స్టిచ్ చేశారంటే మంచి ఫిట్టింగ్ వస్తుంది, మంచి ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.